SCD computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
Telugu Desam party నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ రమేష్, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావులు Darsi మండలం బొట్లపాలెంలో పర్యటించారు. గ్రామ ఎస్సీ కాలనీకి చెందిన గంధం రామారావు, రాణిల కుమార్తె నవ్య ఓణీల వేడుకల్లో పాల్గొన్నారు. చిన్నారిని ఆశీర్వదించారు. మున్సిపల్ కౌన్సిలర్ దారం సుబ్బారావు, తెలుగు యువత నాయకులు కల్లూరు సుబ్బు, పుల్లల చెరువు చిన్న, పుచ్చ అచ్చిరెడ్డి, గుంజా సుబ్బారావు, సామేలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.